Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2024లో బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక హర్రర్ వెబ్ సిరీస్ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Nikhoj Chaya. Now let's start our video. Open చేస్తే ఒక అమ్మాయి అడవిలో ఎక్కడికో వెళుతూ ఉంటుంది. అక్కడంతా కూడా చాలా చీకటిగా ఉన్నప్పటికీ ఆ అమ్మాయి మాత్రం చాలా ప్రశాంతంగా అటు వెళుతూనే ఉంటుంది. ఆ అమ్మాయిని చూడటానికి ఎవరి ఆధీనంలోనే ఉన్నట్లుగా అనిపిస్తుంది. కొంచెం దూరం నడిచిన తర్వాత సడన్గా ఆ అమ్మాయి కాలు స్లిప్ అయ్యి కింద పడిపోతుంది. అప్పుడే ఆ అమ్మాయి స్పృహలోకి వచ్చి చుట్టూ చూడగా ఒక ప్లేస్లో ఇంకొక అమ్మాయి డెడ్ బాడీ కనిపిస్తుంది. ఆ అమ్మాయి మెడ మీద కూడా పెద్ద గాయం అయి ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో ఆ అమ్మాయి వెనకాల నుంచి ఒక ఆత్మ కూడా అక్కడికి రావడంతో దాన్ని చూసిన ఆ అమ్మాయి గట్టిగా అరుస్తుంది. మరోపక్క బహదూరి అనే వ్యక్తికి తంత్ర విద్యలతో పాటు భూత ప్రేతాల గురించి కూడా చాలా తెలిసి ఉంటుంది. ఆ బహదూరి తన ఇంట్లో ఉండగా ఇద్దరు పిల్లలు అక్కడికి వచ్చి మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి అని అరుస్తూ ఉంటారు. అప్పుడే బహదూరి తన అసిస్టెంట్ అయినటువంటి మిథుల్కి నిన్న రాత్రి జరిగిందంతా కూడా చెప్తాడు. అది విన్నటువంటి మిథుల్ అసలు ఆ పిల్లలు ఎవరు, వాళ్ళు నిజంగానే మనుషులా లేక ఏమైనా ఆత్మలా, ఒకవేళ ఆ పిల్లల ఆత్మలైతే ఎవరిని కాపాడమని పిలుస్తున్నాయి అని అక్కడ తను సెర్చ్ చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మిథుల్ పాత తాంత్రిక బుక్స్లో వెతుకుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో మిథుల్కి తన హస్బెండ్ గౌరవ్ కాల్ చేస్తాడు. గౌరవ్ ఒక పోలీస్ ఆఫీసర్. కొంచెంసేపు మిథుల్తో మాట్లాడిన తర్వాత గౌరవ్ ప్రెస్ కాన్ఫరెన్స్కి వెళ్తాడు. ఎందుకంటే రీసెంట్గా ఒక పెద్ద హాస్పిటల్ నుంచి రెండు డెడ్ బాడీస్ మాయమై ఉంటాయి. ఒకటి దాదాపు 25 సంవత్సరాలు ఉన్న అమ్మాయిది, ఇంకోటి దాదాపు 50 సంవత్సరాలు ఉన్న వ్యక్తిది. గౌరవ్ ఈ విషయాన్నే ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పి పోలీసులు తొందరగా ఆ డెడ్ బాడీస్ని వెతికి కనిపెడతామని ప్రామిస్ చేస్తున్నాను, తొందరగా దీని వెనకాల ఉన్న కారణాన్ని కూడా కనుక్కుంటాము అని చెప్తాడు. మరోపక్క ఆ బాడీస్ని పెట్టే మార్చరీ రూమ్ వాచ్మెన్ కూడా నిన్న రాత్రి గాయపడి ఉంటాడు. అతనికి కూడా ఏదో జరిగి ఉంటుంది. ప్రస్తుతం ఆ వాచ్మెన్ హాస్పిటల్లోనే అడ్మిట్ అయ్యి సడన్ గా అరుస్తూ ఒక వైపుకి సైగి చేసి చూపిస్తూ అలా చూడండి, అక్కడ అతను ఉన్నాడు అని చెప్తూ ఉంటాడు. కానీ అక్కడ ఎవ్వరూ కూడా ఉండరు. అప్పుడే అక్కడికి డాక్టర్ మాయా వచ్చి ఆ వాచ్మెన్ ని కంట్రోల్ చేసి వెంటనే గౌరవ్ని అక్కడికి పిలుస్తుంది. నిజానికి ఈ మాయా మరియు గౌరవ్లు ఇద్దరూ కూడా మంచి ఫ్రెండ్స్ అయి ఉంటారు. గౌరవ్ ఆ వాచ్మెన్ ని చూసి నిన్న రాత్రి నీకు ఏమైంది అని అడుగుతాడు. దానికి ఆ వాచ్మెన్ సమాధానం చెప్తూ నిన్న రాత్రి నేను కొద్దిగా మత్తులో ఉన్నాను. అప్పుడే టేబుల్ మీద ఉంచిన డెడ్ బాడీ తనంతట తానుగా కదులుతూ ఉంది. ఆ డెడ్ బాడీ వెనక నుంచి ఒక భయంకరమైన రాక్షసుడు వచ్చాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న మాయా మరియు గౌరవులు ఇతను నిజమే చెప్తున్నాడా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే దాదాపు 10 years క్రితం ఈ గౌరవ్కి కామన్ ఫ్రెండ్ అయినటువంటి సంజయ్ అనే వ్యక్తి కూడా సేమ్ ఇలాగే మాట్లాడి ఉండి ఉంటాడు. సడన్ గా 10 years తర్వాత మళ్ళీ ఈ వాచ్మెన్ అలాంటి స్టోరీనే చెప్తూ ఉంటాడు కాబట్టి ఆ గౌరవ్ దీని గురించి కొంచెం ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క ఆ సంజయ్ సైకియాట్రిస్ట్ దగ్గర ఉంటాడు. పూర్తి సెషన్ టైం అంతా కూడా తను భయపడుతూనే ఉంటాడు. మరోపక్క బహదూర్ అమ్మవారి పూజ చేస్తూ అమ్మవారిని చూసి, ఆ పిల్లలు అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చారో నాకు అర్థం కావడం లేదమ్మా, ఆ పిల్లలు నన్నే ఎందుకు హెల్ప్ అడిగారు, హెల్ప్ అడిగినా కానీ నేనెలా వాళ్ళకి హెల్ప్ చేయగలను అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత కొంచెంసేపటికి గౌరవ్, మిథుల్ మరియు మాయాలు ఆ బహదూరి దగ్గరికి తనని కలవడానికి వస్తారు. వాళ్ళతో మాట్లాడిన బహదూరికి కూడా 10 years back same ఇలాంటి ఇన్సిడెంట్ జరిగిందని అర్థమవుతుంది. డెడ్ బాడీస్ మాయమవుతూ ఉండేవని, ముందుగా జంతువుల డెడ్ బాడీస్ మాయమయ్యేవని, ఇప్పుడు మనుషుల డెడ్ బాడీస్ మాయమవుతున్నాయి అని తెలుస్తుంది. అప్పుడు బహదూరి గౌరవ్ను చూసి మాట్లాడుతూ, మీరు దీని గురించి సంజయ్తో మాట్లాడాల్సి ఉంటుంది, ఎందుకంటే తనకై వీటి గురించి బాగా తెలుసు కదా అని అంటాడు. అయితే సంజయ్ పేరు వినగానే గౌరవ్తో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకో తెలియదు కానీ కొంచెం అప్సెట్ అవుతారు. నిజానికి 10 years back Sanjay తన ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక భూతం స్టోరీని చెప్తూ ఉంటాడు. సంజయ్ స్టోరీ చెప్తూ చెప్తూ అందరితో ఆ భూతం ఇక్కడే ఉంది అని అంటాడు. కానీ తన ఫ్రెండ్స్లో ఒకడైనటువంటి రాకేష్ అనే వ్యక్తి దాన్ని చాలా జోక్గా తీసుకుంటాడు. ఆ టైంలో వాళ్ళందరూ కూడా ఒక కన్స్ట్రక్షన్ సైట్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రాకేష్ దాని గురించి జోక్ చేసుకుంటూ వెళ్ళి ఆ బిల్డింగ్ ఎడ్జ్ దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. ఆ సమయంలో సంజయ్ రాకేష్ని పక్కకు జరగమని చెప్తూ ఉంటాడు. కానీ రాకేష్ మాత్రం ఆ సంజయ్ మాట వినకుండా అక్కడే నిలబడి ఉంటాడు. సంజయ్ ఆ రాకేష్తో, ఆ భూతం నీ దగ్గరికే వస్తుంది, నువ్వు పక్కకు వెళ్ళు అని చెప్తాడు. అయితే రాకేష్ మాత్రం జరగకుండా అక్కడే నిలబడి ఉంటాడు. దాంతో సంజయ్ తనే స్వయంగా ఆ రాకేష్ని పక్కకు లాగడానికి తన దగ్గరికి వెళ్ళగా సడన్గా రాకేష్ కాలు జారుతుందో లేదా సంజయ్ చేయి తగులుతుందో తెలియదు కానీ ఆ రాకేష్ పైనుంచి కింద పడి చనిపోతాడు. ఈ ఇన్సిడెంట్ నుంచి సంజయ్ షాక్లోకి వెళ్ళి అప్పటి నుంచి అందరితో వేరుగా ఉంటూ అందరితో మాట్లాడడం మానేసి ఉంటాడు. ఆ స్టోరీ అంతా కూడా గౌరవ్ ఆ బహదూరికి చెప్తాడు. మరోపక్క స్టోరీ స్టార్టింగ్లో ఒక అమ్మాయి అడవిలో నడుచుకుంటూ వెళ్ళింది కదా, ఆ అమ్మాయి బందీగా ఉంటుంది. అప్పుడే తన ముందుకి ఒక తాంత్రికుడు వచ్చి నిలబడి ఆ అమ్మాయిని చూసి నీ ఫోన్ నాకు ఇస్తావా అని అంటూ ఉంటాడు. మరోపక్క డెడ్ బాడీస్ ఉన్న రూమ్ లో పనిచేసే సమీర్ అనే వ్యక్తి వెహికల్లో ఒక డెడ్ బాడీని తీసుకుని వెళుతూ ఉంటాడు. అప్పుడే సడన్ గా అతని వెహికల్ ముందుకు ఆ రాక్షసుడు వచ్చి ఆ సమీర్ మీద దాడి చేసి గాయపరిచి ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్లి మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఆ టైంలో సమీర్ స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత సమీర్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి స్పృహ వచ్చాక అందరికీ కూడా ఈ విషయాన్ని చెప్తూ ఉంటాడు. మరోపక్క గౌరవ్ పిలిచినందుకు సంజయ్ మాయా ఇంటి దగ్గరికి వస్తాడు. తన ఫ్రెండ్ రాకేష్ చనిపోయిన ఆ సంఘటనని ఇంకా మర్చిపోకుండా ఆ సంజయ్ మైండ్లోనే తిరుగుతూ ఉంటుంది. నిన్న రాత్రి ఆ రాక్షసుడు తీసుకువెళ్లిన ఆ డెడ్ బాడీని వెతుక్కుంటూ గౌరవ్ ఒక ఫారెస్ట్లోకి వెళ్ళగా అక్కడ గౌరవ్కి మొదట తంత్ర విద్యలు చేసే వస్తువులన్నీ కనిపిస్తాయి. అక్కడే ఆ డెడ్ బాడీ కూడా ఉంటుంది. కానీ ఆ డెడ్ బాడీ కడుపుని చీల్చేసి ఉంటారు. అది చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటుంది.
ఆ వెంటనే గౌరవ్ బహదూరికి కాల్ చేసి అక్కడికి రమ్మని పిలుస్తాడు. అదే సమయంలో ఈ కేసుని క్లోజ్ చేయమని ఆ గౌరవ్ సీనియర్ ఆఫీసర్ గౌరవ్ మీద ప్రెజర్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నిందితుల్ని పోలీసులు పట్టుకోవడం లేదు, దానివల్ల పోలీసులు పరువు పోతుంది అని ఆ గౌరవ్ సీనియర్ ఆఫీసర్ గౌరవ్తో ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా జంతువుల ద్వారా జరుగుతున్నాయి అని చెప్పి ఈ కేసుని క్లోజ్ చెయ్యి అని చెప్తాడు. కానీ గౌరవ్ అంత తొందరగా కేసుని క్లోజ్ చేసే మూడ్లో అయితే అస్సలు ఉండడు. సరిగ్గా అదే సమయంలో గౌరవ్ దగ్గర పనిచేసే మనోహర్ అనే కానిస్టేబుల్ కూతురు ప్రియా కూడా మాయమైపోయింది అని తెలుస్తుంది. ఈ ప్రియా మరెవరో కాదు, ఈ మూవీ స్టార్టింగ్లో అడవులోకి వెళ్ళింది కదా, ఆమె పేరునే ప్రియా. పోలీసులు అందరూ కూడా ఆమెను వెతుకుతూ వెళ్తారు. అప్పుడే వాళ్ళకి అసలు ఆ ప్రియా 2 డేస్ నుంచి కూడా కనిపించడం లేదు అని తెలుస్తుంది. ఈ విషయం బహదూరికి తెలియగానే తను సాధన ద్వారా ప్రియా గురించి తెలుసుకోవడానికి ట్రై చేస్తాడు. అప్పుడు బహదూరికి ఆ ప్రియా ఒక తాంత్రికుడి ఖైదీగా ఉంది అని తెలుస్తుంది. ఆ తర్వాత బహదూరి వెంటనే సంజయ్ని చూసి నువ్వు మాకు హెల్ప్ చేయాల్సిందే, అప్పుడే మేము ప్రియాని కాపాడగలమని చెప్తాడు. కానీ ముందుగా సంజయ్ దానికి ఏమీ పలకడు. కానీ ఆ తర్వాత ప్రియా సిచ్యువేషన్ని తను పడే బాధని అర్థం చేసుకుని ఆ సంజయ్ ఒంటరిగా జరిగిందంతా కూడా బహదూరికి చెప్పాలి అని డిసైడ్ అవుతాడు. ఇక్కడే స్టోరీ ఫ్లాష్ బ్యాక్కి వెళ్తుంది. సంజయ్ అమ్మా నాన్న చనిపోయిన తర్వాత సంజయ్ తన మామ అయినటువంటి భానుతో ఉంటాడు. సంజయ్ మామ ఒక తాంత్రికుడు. ఒకరోజు సంజయ్ మామ అయినటువంటి భాను తన కొడుకు మరియు కూతుర్ని కూడా చంపి వాళ్ళ బాడీస్తో తంత్ర విద్యల కోసం యూస్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే సంజయ్ అత్త సంజయ్ని చూసి నువ్వు వెంటనే ఇక్కడి నుంచి పరిగెత్తు, లేదంటే మీ మామ నిన్ను కూడా చంపేస్తాడు అని చెప్తుంది. దాంతో సంజయ్ వెంటనే అక్కడి నుంచి పరిగెట్టి పారిపోవడానికి ట్రై చేయగా ఆ సంజయ్ దగ్గరికి భాను దగ్గర ఉండే రాక్షసుడైనటువంటి గేను వస్తాడు. ఆ రాక్షసుడే ఈ స్టోరీలో ఉన్న శవాలన్నింటినీ కూడా మాయం చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు భాను సంజయ్ని చూసి నువ్వు నాతో ఓన్లీ 1 ఇయర్ ఉండాలి, ఆ తర్వాత నువ్వు ఇక్కడి నుంచి స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అని చెప్తాడు. నిజానికి ఆ సమయంలో సంజయ్ వయసు 10 సంవత్సరాలు మాత్రమే అయి ఉంటుంది కాబట్టి ఆ భాను అలా చెప్పి ఉంటాడు. ఎందుకంటే సంజయ్ని బలి ఇవ్వాలి అంటే ఆ సంజయ్కి కనీసం 11 సంవత్సరాలైనా వయసు వచ్చి ఉండాలి. అందుకే 1 ఇయర్ ఆగి వెళ్ళమని చెప్పి తన దగ్గర అబద్ధం చెప్పి ఉంటాడు. భాను తన సొంత పిల్లల్ని కూడా 11 సంవత్సరాల వయసు వచ్చినప్పుడే వాళ్ళని బలిచ్చి ఉంటాడు. తనను కూడా బలిస్తాడనే విషయం మెల్లగా సంజయ్ కూడా అర్థం అవ్వగానే ఒకరోజు రాత్రి భాను వైఫ్ భానుని డిస్ట్రాక్ట్ చేయగా సంజయ్ వెంటనే అక్కడి నుంచి పారిపోయి పోలీస్ స్టేషన్కి వస్తాడు. సంజయ్ వెంటనే జరిగిన నిజం మొత్తం కూడా పోలీసులకి చెప్పగా పోలీసులు వెంటనే భాను ఇంటి దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ భాను వైఫ్ డెడ్ బాడీ దొరుకుతుంది. కానీ భాను మాత్రం ఆ టైంలో అక్కడ ఉండడు. భాను అప్పటికే మాయమైపోయి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. భాను మళ్ళీ తిరిగి వచ్చి ఇలా పని చేస్తున్నాడు అని వాళ్ళందరికీ కూడా అనిపిస్తుంది. ఆ తర్వాత బహదూరి అక్కడ ఉన్న అందరినీ చూసి ఈ భాను ఏం చేయబోతున్నాడో చెప్పడం మొదలు పెడతాడు. కొన్ని రోజుల్లో అమావాస్య రాబోతుంది. ఆ రోజు రాత్రి భాను తన రాక్షసుడైనటువంటి గీనుని ఒక పెళ్లి కాని అమ్మాయికి, అదే ఆ ప్రియాతో పెళ్లి చేయబోతున్నాడు. వాళ్ళ సంబంధం వల్ల పుట్టే వ్యక్తి ఆ గీనుని చంపేస్తే దానివల్ల భాను అమరుడవుతాడు. అంటే భాను ఇదంతా కూడా తను అమరుడు అవ్వడానికి చేస్తున్నాడు అని అంటాడు. అయితే భాను అలా చేయబోతున్నాడు అని తెలిసి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా భయపడి షాక్ అవుతూ ఉంటారు. నిజానికి ఆ బహదూరి తన మంత్రశక్తితో ఆ భానుని ఆపడానికి చాలా ట్రై చేస్తాడు. దాంతో భాను కోపంతో ఆ బహదూరి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వశం చేసుకుంటూ ఉంటాడు. కానీ కరెక్ట్ టైంలో ఆ బహదూరి ఆ భాను తంత్రశక్తిని ఆపేసి తన ఇంట్లో వాళ్ళని కాపాడుకుంటాడు. దాంతో అప్పటి నుంచి కూడా భానుకి మరియు బహదూరికి మధ్య గొడవ స్టార్ట్ అవుతుంది. ప్రియా మాయమైన రోజు ప్రియా తన ఫ్రెండ్ అయినటువంటి చందుతో ఇంటికి తిరిగి వస్తుంది అని ఆ ప్రియా ఫ్రెండ్ ద్వారా గౌరవ్కి తెలుస్తుంది. గౌరవ్ వెంటనే చందుని పట్టుకుని తనని చాలాసేపు కొట్టగా అప్పుడు గౌరవ్కి చందు డ్రగ్స్ తీసుకుంటాడు అని తెలుస్తుంది. డ్రగ్స్కు బదులుగా వాళ్ళకి ప్రియాని అప్పగించి ఉంటాడు. నిజానికి గురు అనే వ్యక్తి చందుకి డ్రగ్స్ ఇస్తూ ఉంటాడు. దానికి బదులుగా చందు ఒక అమ్మాయిని గురువుకి ఇవ్వవలసి ఉంటుంది. ఆ అమ్మాయి ఖచ్చితంగా కన్య అయి ఉండాలి. గురు మరెవరో కాదు, ఆ భాను మనిషి అయి ఉంటాడు. భాను కోసం డెడ్ బాడీస్ని అమ్మాయిల్ని అరేంజ్ చేయడం గురువు పని అయి ఉంటుంది. భాను గురువుకి ఒక దారం ఇచ్చి ఉంటాడు. ఆ దారాన్ని గురువు చందుకిస్తాడు. ఆ రోజు రాత్రి చందు ఆ దారాన్ని తీసుకుని వెళ్లి ప్రియా బ్యాగ్లో పెట్టగా దానివల్ల ప్రియా ఆ భాను వశం అయి ఉంటుంది. అందువల్ల మూవీ స్టార్టింగ్లో ఆ ప్రియా కొద్దిగా మత్తులో నడుస్తూ ఉండి ఉంటుంది. ఇదంతా తెలుసుకున్న తర్వాత గౌరవ్ ఆ గురువుని వెతకడం స్టార్ట్ చేస్తాడు. మరో పక్క భాను ఆ సంజయ్ మీద దాడి చేస్తాడు. ఆ రోజు రాత్రి సంజయ్కి తన అత్త ఆత్మ కనిపిస్తుంది. సంజయ్ అత్త ఆత్మ ఆ సంజయ్తో మాట్లాడుతూ, ఆ రోజు రాత్రి నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు, కానీ నా గురించి నువ్వు అస్సలు ఆలోచించలేదు. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నన్ను చంపేశాడు, నువ్వు నన్ను కాపాడి ఉండవలసింది అని చెప్పి కోపంతో ఆ సంజయ్ మీద దాడి చేస్తుంది. దానివల్ల ఆ సంజయ్కి చాలా గాయాలవుతాయి. సంజయ్ మీద దాడి జరిగిందనే విషయం ఆ టైంలోనే బహదూరికి కూడా తెలుస్తుంది. అందువల్ల బహదూరి మిగతా వాళ్ళకి చెప్పి సంజయ్ని హాస్పిటల్లో అడ్మిట్ చేయిస్తాడు. మరోపక్క గౌరవ్కి ఆ గురువు కూడా దొరకడంతో అతన్ని ఫాలో చేస్తూ గౌరవ్ అడవిలోకి రీచ్ అవుతాడు. అక్కడ భాను తంత్రశక్తులతో సాధన చేస్తూ ఉండడాన్ని ఆ గౌరవ్ చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో గురువు వెనక నుంచి వచ్చి ఆ గౌరవ్ మీద దాడి చేస్తాడు. దాంతో గౌరవ్కి చాలా గాయాలై ఉంటాయి. అయితే సరిగ్గా అదే సమయంలో మిగతా ఆఫీసర్స్ అందరూ కూడా బహదూరితో కలిసి అక్కడికి వస్తారు. వెంటనే వాళ్ళు ఆ గురువుని క్వశ్చన్స్ అడిగే లోపే సడన్ గా ఆ గురువు శ్వాస ఆగిపోయి అక్కడికక్కడే చనిపోతాడు. నిజానికి ఆ బహదూరు చేతికి గురువు చిక్కాడు అని ఆ భానుకి విషయం తెలియడంతో బ్లాక్ మ్యాజిక్ ద్వారా ఆ గురువుని చంపేస్తాడు.
కట్ చేస్తే ఆ తర్వాత రోజు అమావాస్య అయి ఉంటుంది. ఆ రోజు రాత్రే గీనుకి ఆ ప్రియాకి పెళ్లి జరిగే రోజు కూడా అయి ఉంటుంది. అందువల్లే బహదూరి అందరినీ చూసి ఈ రోజు రాత్రి భాను ఆ పెళ్లి జరపడానికి చాలా ట్రై చేస్తాడు, దానికోసం అతను ఏమైనా చేయగలడు, నేను అతన్ని ఆపుతానని తనకు తెలుసు కాబట్టి తను మీ మీద దాడి చేస్తాడు, అందువల్ల ఈ రోజు రాత్రి మీరు ఇంట్లోనే ఉండండి, బయటికి ఎవ్వరూ రావద్దు, ఎవరొచ్చినా సరే ఇంటి డోర్ని మాత్రం అసలు ఓపెన్ చెయ్యొద్దు అని చెప్పి చాలా మంది పోలీసులతో కలిసి ఆ బహదూరి భానుని ఆపడానికి అడవిలోకి వెళుతూ ఉండగా దారిలో చాలా ఆత్మలు వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటాయి. కానీ బహదూరి అందరినీ కూడా కాపాడతాడు. మరోపక్క భాను ఆ ప్రియాని చూసి నేను చెప్పినట్లు నువ్వు చెయ్యాలి, అప్పుడే నీకు స్వేచ్ఛ లభిస్తుంది అని అంటాడు. ఇదంతా కూడా అబద్ధమే. అయినప్పటికీ ప్రియా ఆ భాను మాటల్ని నమ్మి ఆ గేనుని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి స్టార్ట్ అవుతుంది. ఒకరికి ఒకరు దండలు కూడా మార్చుకుంటారు. ప్రియాకి ఆ గేను మంగళసూత్రాన్ని కట్టబోతూ ఉండగా అక్కడికి ఆ బహదూరి వచ్చి తన మంత్రశక్తులతో ఆ రాక్షసుడి చేతిని కాల్చుతాడు. అలా మెల్లగా ఆ రాక్షసుడి శరీరం మొత్తం కాలిపోతుంది. భాను మీద కూడా ఆ బహదూరి దాడి చేస్తాడు. కానీ ఆ భాను అక్కడి నుంచి మాయమైపోతాడు. గౌరవ్ ఆ భానుని వెతకడానికి వెళ్ళగా అప్పుడు బహదూరి ఆ గౌరవ్ని ఆపి, నువ్వు ప్రియాని జాగ్రత్తగా చూసుకో, నువ్వు ఆ భానుని పట్టుకోలేవు, భాను నార్మల్ మాంత్రికుడు కాదు అని చెప్తాడు. ఇక్కడే ఒక ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. నిజానికి ఈ భాను ఈ బహదూరి శిష్యుడే అయి ఉంటాడు. అతని దగ్గర ఉన్న సమయంలో చాలా చలాకీగా ఉంటూ అన్ని మంత్రాల్ని కూడా చాలా ఫాస్ట్గా నేర్చుకుంటూ ఉంటాడు. అలాంటి సమయంలోనే తను తప్పుడు శక్తులు పొందడం కోసం ఆ భాను రాక్షసుడికి సంబంధించిన విధి విధానాలని కూడా స్టార్ట్ చేసి చనిపోయిన డెడ్ బాడీస్ మీద మంత్రతంత్రాలని స్టార్ట్ చేయడం మొదలుపెట్టి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న బహదూరి ఆ భానుకి నేర్పించడం మానేసి ఆ గ్రామం నుంచి పారిపోయేలాగా చేసి ఉంటాడు. ఈ విషయాలన్నీ కూడా బహదూరి ఆ గౌరవ్కి చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో గౌరవ్కి తన వైఫ్ అయినటువంటి మిథుల్ కాల్ చేస్తుంది. కానీ ఆ కాల్లో భాను శబ్దం వినిపిస్తుంది. భాను బహదూరితో మాట్లాడుతూ, గురూజీ నేను తిరిగి మళ్ళీ వస్తాను, మిథుల్ని నాతో పాటు తీసుకుని వెళుతున్నాను, ఈసారి నీ శిష్యుడు మిమ్మల్ని బాధ పెట్టడు అని చెప్తాడు. అక్కడతో ఈ సీజన్ 1 స్టోరీ కంప్లీట్ అవుతుంది. సీజన్ 2లో ఏం జరుగుతుందో చూడాలి. సీజన్ 2 రిలీజ్ అవగానే దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ని ఇస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.